వీక్షకులకు నమస్కారం. రెయిన్బో కథ ఇంకా కంచికి చేరలేదు. కనుచూపు మేరలో పరిష్కారం కానరాక వాయిదాల మీద వాయిదాలు పడుతూనే ఉంది. Hyderabad శివారులోని పటాన్ చెరువు నియోజకవర్గం కిష్టారెడ్డిపేటలో ఈ మధ్య ఓ భూభాగాతం వెలుగు చూసిన సంగతి తెలిసిందే. రెయిన్బో ఇన్ఫ్రా డెవలపర్స్ సంస్థ వేసిన లేఅవుట్ భూమిపై వివాదం చెలరేగింది. రెయిన్బో పేరులో ఏడు రంగుల సౌందర్యం వెల్లివిరుస్తున్నప్పటికీ ఆ సంస్థ విక్రయించిన లేఅవుట్లో అంత సుకుమారత లేదు. Kandukur శాసనసభ్యుడు ఇంటూరు నాగేశ్వరరావుతో పాటు నవులూరి వెంకట నరసింహ, ఇంటూరి ప్రసాదులు ప్రమోటర్లుగా ఉన్న రెయిన్బో ఇన్ఫ్రా డెవలపర్స్ సంస్థ ఏడెనిమిదేళ్ల క్రితమే ఈ లేఅవుట్ వేసింది. అందులో నిర్మించిన విల్లాల్లో దాదాపు నలభై ప్రభుత్వ భూమిలో ఉన్నాయని ఇటీవల తెలంగాణ ప్రభుత్వ సర్వేయర్లు నిర్ధారించారు. విల్లాల యజమానులు గగ్గోలు పెట్టడంతో రెయిన్బో ఇన్ఫ్రా డెవలపర్స్ సంస్థ భాగస్తుల్లో ఒకరైన వెంకట నరసింహ సమస్య పరిష్కారానికి హామీ ఇచ్చారు. నవంబర్ ఇరవైలోగా సమస్యను పరిష్కరిస్తామని విల్లాల యజమానులకు ఆయన రాతపూర్వక హామీ ఇచ్చారు. చెప్పిన సమయానికి సమస్య తీరలేదు. ఆగ్రహించిన విల్లాల యజమానులు నవంబర్ ఇరవై తొమ్మిదిన రెయిన్బో ఇన్ఫ్రా డెవలపర్స్ సంస్థ కొత్తగా వేసిన రామేశ్వరం బండ వెంచర్ వద్ద ఆందోళనకు దిగి అక్కడే పత్రికా సమావేశం పెట్టాలని నిర్ణయించుకున్నారు. బెంబేలెత్తిన వెంకట నరసింహ హడావుడిగా తానే కిష్టారెడ్డిపేటకు వెళ్లారు. విల్లాల యజమానులకు నచ్చజెప్పడానికి ప్రయత్నించారు. సమస్య పరిష్కారానికి మరికొంత సమయం కావాలని అడిగారు. ఎన్నిసార్లు వాయిదాలు వేస్తారు? ఇరవయో తేదీ నాటికే సమస్య పరిష్కరిస్తామని రాతపూర్వక హామీ ఇచ్చారు. మళ్లీ ఇప్పుడు కూడా వాయిదా వేస్తున్నారు. ఎన్నాళ్లు ఇలా వాయిదాలు వేస్తారని బాధితులైన విల్లా యజమానులు వెంకట నరసింహంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రమోటర్లలో మీరొక్కరే వస్తారేంటి? Kandukur ఎమ్మెల్యే ఇంటూరు నాగేశ్వరరావు ఎందుకు రావటం లేదు అని వారు నిలదీశారు. ఈసారి ముగ్గురు ప్రమోటర్లతో కలిసి వస్తానని, మళ్లీ సర్వే చేయిస్తానని నరసింహ విల్లాల యజమానులకు హామీ ఇచ్చారు. అయితే ఎన్ని రోజులు సమయం కావాలనే దానిపై రెండు వర్గాల మధ్య కొంత వాగ్వివాదం నడిచింది. అది ప్రభుత్వ భూమా కాదా నిగ్గు తేల్చడానికి మరోమారు సర్వే జరిపిస్తామని నరసింహ చెప్పారు. మళ్లీ సర్వే జరిపించడానికి పదిహేను రోజులు సమయం కావాలని అడిగారు. అంత సమయం ఇవ్వడానికి బాధితులు మొదట ఒప్పుకోలేదు. కొంతసేపటి తరువాత బాధితులు సమయం ఇవ్వడానికి అంగీకరించారు. ఇంతలో ఒక బాధితుడు లేచి ఈసారి కూడా మ్యానిపులేట్ చేస్తారా అని అనుమానం వ్యక్తం చేశారు. చివరకు చర్చలు ముగిశాయి. అదే సమయంలో బాధితులు అక్కడి పాత్రికేయులతో కూడా మాట్లాడారు. తమ ఆవేదనను, ఆందోళనను వారితో పంచుకున్నారు.
పదిహేను రోజులు అంటే
ఆగావు. ప- పదిహేను రోజులు రాకపోతే ఏంది?
రాకపోతే మళ్ళీ ఎలాగే కూర్చొని మాట్లాడి మేము
ఏం ఏం
అన్నా నువ్వు వారం రోజులు టైం ఇచ్చినావు, ఒక్కసారి కూడా ఫోన్ చేయలే. పదిహేను రోజులు కూడా గదే చేస్తారే.
మాట్లాడతా
కాదు, అది కాదు, ఎంతమంది మాట్లాడుతుంది
ఏమంటున్నా ఇప్పుడు పది నువ్వే ఏమన్నావు, ఆయన ఏడీ సర్వే అంటే ఏడీ సర్వే సర్వే పంచనామా అయ్యేటప్పుడు అడిగినా వెంకట ఆగు వెంకట నరసింహ నువ్వు ఒప్పుకుంటున్నావు దీనికంటే ఏడిది అవుతుంది కదా, నేను ఆయన సంతకం పెడితే నేను పెడతానా అంటే నేను ఫస్ట్ పెట్టినా నేను పెట్టకపోతే ఎట్లయితే అంటే నీకు అయిపోయింది.
పంచనామా కదన్నది.
ఇప్పుడు నువ్వు మళ్ళీ చెప్తున్నావు
ఇప్పుడు నాకు దురుద్దేశం ఏదన్నా ఉంటే నేను పిలిచిన పిలిచిన కాడికి నేను వస్తానా, ఏడీ కాడికి వీళ్ళందరి కాడికి వస్తానా, తప్పించుకొని పోతానా చెప్పు.
ఇది ఒక్కటి మంచిగా ఇది ఇదంతా మంచిగానే ఉంది.
కాదు,
అంత మంచిగా ఉండగా అది అది మా వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
నువ్వు ఏం పెడుతున్నావు? నా డెవలపరు మా వాళ్ళు ఇంక ఇద్దరు ఉన్నారు.
నేను నేను ఇప్పుడు కూడా మా వాళ్ళు ఏడీ సర్వే వచ్చినప్పుడు వాళ్ళని కూడా పిలిపిస్తాను. ముగ్గురు ఆ రోజే కూర్చొని అక్కడే మీకు న్యాయం చేసిపోతాం.
ఇప్పుడు ఏడి సర్వే చేస్తే మళ్ళీ ఏడి సర్వే అంటారు ఏందండి మీరు? నాకు అర్థం కాదు. జాయింట్ సర్వే జరిగింది కదా, జాయింట్ సర్వే జరిగింది కదా, నువ్వు అప్పుడే ఆపాలి కదా.
ఎవరు ఏడీ కాదు డిఈ చేసింది.
నువ్వు డి చేస్తే ఏడి రావాలని అప్పుడే అడగాలి కదా. నువ్వు
అరే డిఈ ఆయన పంపించాడు కదా, ఆయనే కదా పంపించింది.
ఆయనే పంపించింది, ఆయన ఆయన మీద సంతకం పెడితేనే ఈయన వచ్చిండు.
వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చినాం కదా.
ఇప్పుడు ఓ పని చేయండి, రేపు ఎల్లుండి కలెక్టర్ అపాయింట్మెంట్ తీసుకుంటా, వెళ్తాను, మీలో ఒకరు రండి, మేడం ఏం చెప్తుందో
మేడం వద్దు, సార్ వద్దు, ఏం వద్దు మాకు.
లేకపోతే నువ్వు రానా రజన పోరా.
మాకు మేడం మేడం లేదు, గీడం లేదు. ఏ మేడం మేడం లేదు, గీడం లేదు,
ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి పోతే ఏం పడుతుంది? దీన్ని పెద్ద జటిలం చేయకుండా నేను చేస్తా చూస్తా అంటది.
అంతే.
నువ్వు
అలా చూస్తానంటే
ఆమె కొంత
పంపుతుందో చూస్తా అంటది. కానీ
కాదు కదా, సమస్య ఏదో ఒకటి పరిష్కారం అవ్వాలి కదా.
వంద పనులు దో పని
ఒకటన్నా, మేము ప్రజావాణిలా ఒక ఐదు సార్లు పోయినాం సార్. ఐదు సార్లు పోయినప్పుడు పై అధికారులు ఎప్పుడైనా కానీ కింద అధికారులకు రాస్తారు, కానీ మీతో నచ్చి కూర్చొని పరిష్కారం చేయరు ఎవరు.
పరిష్కారం చేయరు ఎవరు.
కలెక్టర్ వచ్చి మీతో కలెక్టర్ వచ్చి కూర్చొని
ఏడీ వస్తాడు, కలెక్టర్ ఎందుకు వస్తుంది?
మరి ఎందుకు ఎట్లా సార్ ఎట్లా మాకు సేమ్ అదే అదే లాజిక్ లో ఏడీ సార్ ఐఎన్ఎస్ సార్ దగ్గర
కలెక్టర్ ఎందుకు వస్తుంది? కలెక్టర్ పంపిస్తుంది ఏడీని.
అన్నా
ఇక్కడ ఇట్లనే కూర్చున్నారు
ఆయన సంతకం పెట్టినాకనే వచ్చిండు.
ఓ ఓ అనిల్ అన్న ఆగో ఎక్కడన్నా నువ్వు కలెక్టర్ ఎందుకు వస్తుంది అంటావు కదా, కలెక్టర్ కాదు, కలెక్టర్ కంటే పెద్దలు వచ్చినట్టు కూడా మేము కార్యాచరణ చేస్తాం,
సార్.
అది
మా దగ్గర ఉన్నాయి. కానీ దీన్ని తెగేదాకా లాగొద్దు, నువ్వు ముందుకు వస్తున్నావు చేస్తా అనే ఉద్దేశంతోనే ఇవాళ ఆగినాం. ఇవాళ లేకపోతే రామకృష్ణ వెహికల్ కాడ కత్తర్లు వేస్తుండే, అంత లొల్లి అవుతుండే.
పెట్రోల్ పట్టుకొని పెట్రోల్ అది నీళ్ళు పోసుకున్నాం
కానీ పెద్ద మనుషులు ఫోన్ చేశారు నాకు, అన్న మిత్రుడు ఫోన్ చేసిండు, అన్న నీకెందుకే ఆయన విల్లింగ్ గానే ఉన్నాడు చేస్తా అంటున్నా అంటే ఆ దాంతో ఎలా ఆదాం అనుకున్నాం. ఇలా పరిష్కారం కాకపోతే రేపు ఇంకోటే ఉంటుంది.
అంతే.
కలెక్టర్ ఎట్లా రాదో చూస్తాము, ఇంకెవరు రాదో అందరూ వస్తారు. ఇలా బయటికి ఇక్కడ ఉన్న అధికారులు
అన్న
ఏ
వస్తారు, ప్రజాప్రతినిధులు వస్తారు, అందరూ వస్తారు.
అన్న సారే అన్నాడు, ఏడీ మించింది ఏముండదు. ఇంకా ఆయన అడిగిండు, ఆయన అన్నాడు,
ఏడికి మించి ఏముంటది? ఏడి సర్వే కాలేదు క్లియర్గా.
ఇప్పుడు ఒకటి ఒకటి ఒక పాయింట్
ఇంకేం కావాలి అన్నాడు.
కాదు, ఇంతమంది మాట్లాడుతుంటే ఏమని మాట్లాడేది?
ఒక పాయింట్ అన్న అదే
అమ్మ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, లోడ లోడ మాట్లాడితే వాళ్ళు మాట్లాడేది రా పోయి, మీరు మాట్లాడేది రా పోతుంది అది కదా.
అన్న స్వామి
కాదే కాదంటా వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, వినండి, తర్వాత మాట్లాడండి. అందరూ ఒకసారి మాట్లాడితే ఏమి వస్తుంది?
ఆరు
పదిహేను రోజులు
ఆ.
అన్న స్వామి.
ఆగు మురళి, ఒక్క నిమిషం.
పదిహేను రోజులు అన్నావు, ఇప్పుడు పదిహేను రోజులు అయింది అనుకో మాట. సర్వే వచ్చింది, వచ్చిన తర్వాత మార్క్ వేసినా వాళ్ళు రోడ్డుతో ఇది వచ్చింది ఇది వచ్చింది అన్న పేపర్ పేపరు అనే మాట రావద్దు. ఇక ఈ ఇల్లు వచ్చింది ఆ ఇల్లు వచ్చింది ఎఫెక్ట్ కాదు. వాళ్ళు చూపించారు ఈసారి వచ్చినాక. చూపించిన తర్వాత ఇది వచ్చిందంటే వాళ్ళకు నువ్వు న్యాయం చేయడానికి రెడీ ఉన్నావా? హండ్రెడ్ పర్సెంట్ చేయనుకున్నావా లేదా?
చేస్తాను. ఆ రోజు చెప్పి ఈ రోజు చెబుతున్నా, మా ఎవరికైనా మీ పదిహేను కాదు ఎన్నన్నా రాని, పది రాని, ఇరవై రాని, నలభై రాని.
వీళ్ళ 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 ఇంటెన్షన్ వీళ్ళ ఇంటెన్షన్ మొన్న చేయించారు, మొన్న వద్దన్నా కూడా మీరే చేయించారంట.
ఏంటిది
వద్దండి వద్దండి వద్దను
వదలే. నేనేమంటే ఎందుకులే అనా ఇలా ఉంటా.
ఎవరు ఆ రోజు ఆ రోజు కూడా రాజన్ నుండి Government సర్వే వరకే చేయమన్నారు.
వద్దన్నా చే
వీళ్ళ నుండి కాదు మొత్తం చేయాలన్నారు. ఏదో ఎవరో నాకు తెలీదు.
నేనన్నా నేనన్నా
నేనేం మాట్లాడాలా నేనేం మాట్లాడాలా ఆ రోజు? సరే ఎలాగైనా ఒకటి రండి, నేను వెళ్తున్నా, ఆయన అమ్మిటే కూర్చున్నా. నేను కనీసం సర్వే అమ్మిటి కూడా ఒక ఇక్కడ కూడా పోలా.
నేను పోయినా నేను పోయినా
మైత్రిలో పాయింట్ పెట్టేటప్పుడు పోయా అంతే.
ఇప్పుడు మీ పార్ట్నర్లతో కూడా ఒప్పించుకునే బాధ్యత నీదా, లేకపోతే వాళ్ళతో కాదు మీరందరూ సపోర్ట్ కావాలంటే వాళ్ళు ఇప్పుడు అది ఏదన్నా అన్ని అప్పుడు మళ్ళా ఈ రెండో వర్షం వచ్చిన తర్వాత మళ్ళా ఇంకోటి చెప్పి తప్పించుకోవద్దు. నువ్వు ధర్మంగా ఉన్నావు న్యాయంగా ఉన్నావని నేను ఇలా వచ్చి అందరితో మాట్లాడాలి.
తప్పించుకునేది లేదు. సర్వే సర్వే రోజు ముగ్గురిని తీసుకొచ్చే సర్వే చేపిస్తాను.
సర్వే చేపిస్తావు సర్వే చేపిస్తావు సర్వే ప్రకారం ఒకవేళ వస్తే వీళ్ళకి న్యాయం
అన్నా
న్యాయం చేస్తా వంద పర్సెంట్.
చేస్తావు హండ్రెడ్ పర్సెంట్ అంతే కదా.
అలా నీకు
కాదనా
న్యాయం చేస్తాననే వంద రూపాయలు స్టాంప్ పేపర్ మీద రాయించాను.
కాదు, అట్లా చేస్తానే రాసిచ్చిండే, అట్లా చేస్తానే రాసిచ్చిండు. ఇట్లనే ప్రెషర్ పెరిగితే
కాదన్న
కాదన్నా
ఆ రోజు ప్రెజర్ లేదు, ఏముంది,
చిన్న విషయం కాదు. ఇంటి మీద వాటర్ ట్యాంక్ అనుకో, ఆ కంపెనీ పగిలిపోయింది, ఇంకో ట్యాంక్ పెద్ద విషయం కదా. ఒక ఆప్షన్ అయిపోయింది, ఇప్పుడు రెండో ఆప్షన్ వచ్చింది. ఇక రెండో ఆప్షన్కి ఇంతగానో ఆలోచించినాం.
ఏం లేదు దీన్ని మనము
సెకండ్ ఆప్షన్
నేను ఒకటి అడుగుతా సార్, ఒకటి అడుగుతా సార్. ఇప్పుడు ఇదివరకు అయితే ఎట్లయితే పైసలు ఇచ్చి మేనేజ్ చేసి ఇల్లులు కట్టేదో, ఇప్పుడు కూడా పైసలు ఇచ్చి మేనేజ్ చేసి మా ఇళ్ళను Government లేకుండా చేస్తే మా పరిస్థితి ఏం జరుగుతుంది మీరు అంటారు కదా.
అంటే నీకు కావాల్సి నీకు కావాల్సింది నీ ఇల్లు Government లో ఉందా లేదా నేనా, లేకపోతే నీ ఇల్లు Government లో ఉందా నువ్వు అనిపించుకోవాలా?
నాకు కావాల్సింది మండల సర్వే ఇచ్చిండు, ఏడి సర్వే ఇచ్చిండు, విత్ పేపర్ విత్ పేపర్ నోటి మండలం విత్ పేపర్ బరాబర్ ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు, ఉన్నదని ఇచ్చిండు.
విత్ విత్ ఇచ్చింది కదా, ఇచ్చింది కదా, నీకు అన్నీ ఇచ్చింది కదా, లేదా
నా ఇల్లు Government ఉందని ఇచ్చిండు.
ఉన్నదని ఇచ్చింది కదా. ఇప్పుడు నీ నెంబర్
అరే ఉన్నది కాదు.
కలెక్టర్ కలెక్టర్ రాసిండు లెటరు.
మేము ఆగు అనిల్ ఎంఆర్ఓ దగ్గర పోయి మాట్లాడితే గొడవ చేస్తే మీరు ఇట్లా మాట్లాడితే Hyderabad రాస్తున్నా గుల ఓడిపిస్తాడు.
అది అట్లా అన్న కలె ఎంఆర్ఓ కలెక్టర్ కు లెటర్ రాసిండు, ఓ ఈ పన్నెండు ఈ ఇండ్లు ఎఫెక్ట్ అయినాయి, ఈ ఇండ్లను మేము కూర ఫర్దర్ గా మేము యాక్షన్ తీసుకుంటామని రాసిండు క్లియర్ గా.
అప్పుడే మనోళ్ళు ఏడ్చిరాడా Hyderabad రాస్తా రాసిండు.
నీ పేపర్ కావాలంటే ఇప్పుడు ఇప్పుడు తెప్పిస్తా నేను.
ఇంకా మళ్ళా సర్వే వచ్చారు
కలెక్టర్ రాసిండు పేపర్ అది.
అన్నదిగా మదర్
ఎంఆర్ఓ కలెక్టర్ రాసిండు విత్ గ్రీన్ గ్రీన్ పెన్ తో సైన్ పెట్టి.
గ్రీన్
రేపు పొద్దున మళ్ళీ మ్యానిపులేట్ చేసి అటు ఇటు మ్యానిపులేట్ చేసి ఇప్పుడు మీరు మమ్మల్ని ఆగం చేస్తే ఎట్లా?
వచ్చింది Government మీరే చేపిండి, నేను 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 ఇక్కడే ఉంటా, మీరే చేపిండి.
మీరే
ఆటగా కాదు నువ్వు నువ్వు ఏదో వచ్చిందని మాట్లాడుకుని మేనేజ్ చేసేవాడైతే ఆ సర్వే ఏడి సర్వే అప్పుడు చేయొచ్చు కదా.
కాదు. అన్న ఇంకోటి ఏమంటాడంటే వెంకటనరసింహ కాదు కాదు వెంకటనరసింహ ఏమంటాడు, ఆ రోజు సర్వే రోజు వచ్చిండు వచ్చిండు ఇక్కడ కూర్చోవాడు కూర్చున్నాను నేను. మేము అందరము అది ప్రతి పాయింట్ పెడతా అంటే ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ మేము చేస్తే ఎవరు కూర్చోన్నాడు నిన్ను కుర్చీలా, నువ్వెందుకు తిరగలేదు? ఇప్పుడు ఏమంటాడు, నేను తిరగలేదు అంటాడు.
ఇప్పుడు ఇప్పుడు కాదు, నేను దేనికన్నాను, నువ్వు ఏ మేనేజ్ చేశారనే దానికంటా నేను ఆ రోజు నీ అప్పుడే కూర్చున్నానా లేదన్నా?
ఎందుకు తిరగలేదు?
నువ్వు ఉన్నావు, నేనున్నా, నువ్వు వాళ్ళకు కూడా
ఇప్పుడు నేను మేనేజ్ ఇప్పుడు నువ్వు అంటున్నావు ఆ డైలాగు, అదే డైలాగ్ ఆ రోజే కానీ నేను చేస్తుంటే నేను తప్పు చేయలేదు కాబట్టి నేను కూడా ధైర్యంగా అడుగుతున్నాను.
నువ్వు ఆ రోజు ఎందుకు తిరగలేదు? మరి మా లెక్క నీ కడుపు నొప్పి లేదా? మా కడుపు నొప్పి ఉందా? మేము తిరిగినాం.
ఎవరికి కడుపులో నొప్పి లేదు, ఇరవై సంవత్సరాల నుంచి కాపాడుకొచ్చిన పరువును మొత్తాన్ని ఒక రోజులో తీసేసావు.
ఇప్పుడు అది కాదు సార్.
నేను ఇరవై మా అయ్య మా అయ్యవ కూలికి వెళ్ళి సంపాదిస్తే మమ్మల్ని ఇక్కడికి పంపిస్తే మమ్మల్ని నాశనం చేయి, మరి నువ్వు దానికే సమానం చెప్తావు, దానికే సమానం చెప్తావు.
నువ్వంటే నువ్వనే కాదు ఎవరైనా. ఎవరు ఇప్పుడు సర్వే ప్రకారము నువ్వు వాస్తు రాయాలి కదా.
ఆ కూలికి వెళ్ళి సంపాదించినాయి
నువ్వు ఇదిగో నువ్వు పెద్దంగా అరిచినా పెద్దంగా అరిస్తే అందరికీ నోరు ఉండేది కాదు.
ఇరవై సంవత్సరాల పాటు కూలి పోతే
పరిష్కారం అయ్యే మార్గం ఏదైనా ఉంటే చూడు.
సారీ సార్,
పరిష్కారం మీ చేతిలోనే ఉంది.
మాది.
శంకు పెద్ద మార్గంలో నువ్వు పద్నాలుగు పది వందలు మాట్లాడుకుని నన్ను ఎందుకు పెట్టావు? ఎంతమంది కలిసి ఒకటి మీద వచ్చేదానికి ఎవరికి సమాధానం చెప్పాలి?
మీరే వద్దన్నారు కదా
పది మందికి అమ్మింది ఒక్కడే కాబట్టి పది మంది వస్తారు స్వామి.
ఎవరు అన్నీ
నువ్వు బిజినెస్ చేస్తున్నావు, పది మందికి ఇల్లు అమ్మినావు కాబట్టి పది మంది వచ్చి అడుగుతారు నాకు అన్యాయం జరిగింది కాబట్టి. నువ్వు న్యాయం చేస్తుంటే నువ్వు వెళ్ళిపోతారు.
మా ఇల్లు తగ్గుతున్నాయి, మా ఇల్లు కొంటలేరు ఎవరన్నా, వేరే ఏదన్నా అమ్ముదామంటే కొంటలేరు ఇప్పుడు.
లక్ష రూపాయలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేస్తాం.
ఇప్పుడు నేను చేసిన తప్పు అయితే ఏమీ లేదు.
అనిల్ అన్నా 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 ఒక నిమిషం.
ఇప్పుడు కూడా నేను చెప్తున్నా కదా, నేను ఇచ్చిన సర్వే ప్రకారమే నేను హెచ్ఎండిఏ ప్రకారమే చేశాను.
ఓ అన్నా అన్నా ఓ స్వామి
సరే, ఇప్పుడు ఎవడు ఎన్ని మాట్లాడినా పాపం పుణ్యము నేను తప్పు చేసినా నాకే శిక్ష పడుద్ది.
ఓ స్వామి ఓ స్వామి ఓ ఓ ఓ ఓ స్వామి, ఇప్పుడు నువ్వేమంటున్నావు అన్నా?
ఆ ఎవడు తప్పు చేసి ఎవడు ఏం చేస్తే వాడికే పడుద్ది. అందరం కళ్ళం కళ్ళం తోటి ఉండే వాళ్ళమే.
అన్నా అన్నా నువ్వేమంటున్నావు అంటే నా ఇరవై సంవత్సరాల ఉన్న బ్రాండ్ను మీరు ఖరాబ్ చేసి అంటున్నావు, కానీ అది జీవితం అన్న.
అది
అలా కాదని నేను అనలేదు. నేను జీవితమే. నేను ముందే స్టాంప్ పేపర్ మీద ఎందుకు రాశాను? ఎందుకు రాశాను?
రాసిస్తే ఏం లాభం అన్నా?
ఒరే
ఏం లాభం అన్నా?
అది
ఏం లాభం అంటే ఆ స్టాంప్ పేపర్ బిల్లు లేదా?
ఏమైందన్నా?
అయితే అలాంటప్పుడు ఎందుకు రాపించుకున్నారన్న?
ఏముంది?
ఏం లేదంటే
నువ్వు సర్వే అయిన తెల్లారి ఆ చేస్తాను చేస్తాను, ఏమైంది?
సర్వే విత్ విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ తోటి చేస్తాను రాసిస్తున్నావు.
ఇది ఇప్పుడు ఇప్పుడు ఒకటే ఒకటి స్వామి, మీరు విలేకరే కదా. ఇప్పుడు ఏడి కానీ ఎవరైనా కానీ సర్వే చేస్తే పంచనామా రాసి ఇదిగో ఇవి వచ్చినాయి ఇవి అని మండలాఫీసులో అందరికి ఇస్తారా ఎవరా?
ఎవరు మీరు పోయి ఆపుతున్నారు ఇప్పుడు?
ఎవరు?
నేను పోయి ఆపుతాను.
మేము మేము ఆపామా?
ఆయన ఎప్పుడైనా అవును, మరి ఎందుకు ఇస్తలేడు?
ఎవడైనా ఒక్క ఆఫీసర్ కాడికి పోయి నేను ఆ సర్వే ఎలా వచ్చింది ఏమొచ్చినాయి అని ఒక్క చేత నిరూపించాలంటే నేను కోటి రూపాయలు ఇస్తా.
సరే బా, ఓ బంద్ చేద్దాం. రేపు రేపు పొద్దున పోయి రేపు పొద్దున పోయి రేపు రేపు పొద్దున రేపు పొద్దున పోయి సర్వే సర్వే పేపర్ తెద్దాంపా.
ఊరక ఏదో నోరు ఉందని ఎటువంటి మాట్లాడితే కాదు.
మన ఇద్దరం పోయి సర్వే పేపర్ తెద్దాంపా.
ఎవరు ఎక్కడికి పోయి
ఏడీ ఆఫీస్ పోయి ఏడీ ఆఫీస్ పోయి తెద్దాంపా. మీరు మీరు సర్వే చేసారు కదా, సర్వే రిపోర్ట్ ఏమన్నా అడుగుదాంపా, మన ఇద్దరం పోయి అడుగుదాంపా.
సర్వే రిపోర్ట్ ఇస్తాడు. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి ఎందుకు
ఆయన లేడు,
నువ్వెందుకు తీసుకోలేదు?
ఇవ్వలేదు?
మీరు ఎందుకు తీసుకోలేదు?
ఎవరు?
మీరు
ఉన్నాడు ఆయన.
అరే నీ పేరు మీద ఉంది కాబట్టి మేము అడగడానికి లేదు.
మీరు ఎందుకు తీసుకోలేదు? నువ్వు తీసుకోవాలి. నీ పేరు మీద ఉంది కాబట్టి నువ్వు
నేనే
సర్వే పెట్టింది
తీసుకోవాలి.
కాదు, నా పేరు మీద మీరే అప్లై చేసింది, నేను చేయమన్నాను
నువ్వు కదా. మరి నువ్వు చెప్ప నువ్వు చేయబట్టే
నువ్వు నువ్వు చెప్తేనే కదా.
కాదనా? నువ్వు నేను సప్లై చేయకుండా నువ్వు మీరు చేశారు అంటే ఇప్పుడు కూడా సర్వే రిపోర్ట్ తీసుకోవచ్చు కదా అంట.
అడిగినా మేము ఎంఆర్ఓ దగ్గర పోయినాము, మాట్లాడినాము, ఎంఆర్ఓ ఏడుకు వస్తాడు
అంతే మరి. మళ్ళీ సర్వే చేసినా
అంతే.
బిడ్డ. చెప్పింది.
ఆ రోజేనన్నా కలెక్టర్ కాడికి వెళ్ళినప్పుడే ఏడీ ఉండుంటే పిలిపించి అదే రోజు ఏ డేట్ సర్వే చేయమనేది చెప్పేది. వాళ్ళ కూతురు మ్యారేజ్ ఉందని చెప్పి సెలవు పెట్టి వెళ్ళాడు.
నాయన ఒకటే మాట, నా ఇల్లు అయితే Government ల్యాండ్ లో వచ్చింది, నాకు న్యాయం చేసింది,
అది నువ్వు మళ్ళా మ్యానిపులేట్ చేసి ఏ వ్యవహారం చేస్తా అంటే చూడండి ముచ్చట అది.
నాకు అవసరం ఏంది?
నాకు న్యాయం చేసింది.
నేను మ్యానిపులేట్ చేసేవాడైతే ఇంక ఇక్కడ దాకా ఎందుకు వస్తాను? అక్కడే చేసుకోపోయినా. ఇప్పుడు దాకా మీ అందరి చుట్టూ చెప్పాల్సిన పని ఏముంది? మ్యానిపులేట్ చేసేవాడు.
మీరు రికా- మా దగ్గర రికార్డెడ్ ఉంది. ఏంటిది? ఏడి పిలిచిన సర్వే లేదని మీరు అన్న మాట మాకు రికార్డెడ్ ఉంది. ఏడి సర్వే చేసిండు, లేకపోతే ఏడి కాడికి పోయి మీ వాళ్ళ సర్వే చేసింది తప్పు అని రాపించుకురా మళ్ళీ చేపి పోయి నువ్వు ఏడి చేయించింది తప్పు అని రాపించుకురా.
ఇప్పుడు ఇప్పుడు కలెక్టర్ కాడికి వెళ్ళి
ఆ.
మా చదువు తప్పు
కలెక్టర్ కాడికి వెళ్తే కలెక్టర్ ఏమన్నది, ఏడీని అప్పుడు వచ్చిన సర్వేని జేడీని పిలిపించి జాయింట్ సర్వే చేపిద్దామని.
ఇప్పుడు జాయింట్ సర్వేలో జరిగింది మండలు డిస్టిక్ జాయింట్ సర్వే.